SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Vinayaka Chavithi పర్వదినం సందర్భంగా Darsi రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుని ప్రతిమలు పంపిణీ చేశారు. స్థానిక గడియార స్తంభం కూడలిలో ఏర్పాటు చేసిన ఈ పంపిణీ కార్యక్రమంలో Darsi DSP B Lakshminarayana, SI Murali పాల్గొని ప్రతిమలు స్థానికులకు అందజేశారు. దాదాపు 2000 బొమ్మలను పంపిణీ చేయడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు పానుగంటి కోటేశ్వరరావు, కార్యదర్శి నాగేశ్వరరెడ్డి, పలువురు సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.